గ్రామాలలో ఆర్ఎంపీ డాక్టర్లు వద్దని నిషేధించడం ఇది కరెక్ట్ కాదు. ఇవాళ ఆర్ఎంపీలు లేకపోతే ఈ పల్లె ప్రజలకు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఏ అర్ధమరాత్రి ఒక్కొక్క క్యాండిడేట్ ఒక బీపీ లేచి ఆ తలనొప్పి లేచి బీపీ తోటి చాలా ప్రాబ్లం ఎదుర్కొంటున్నారు. మరి అప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ ఉండడం వల్ల ఫోన్ చేయగానే వచ్చి ఏదో టాబ్లెట్ ఇవ్వడమో ఇంజక్షన్ ఇవ్వడం వల్ల కొంచెం వాళ్ళకు నయం జరుగుతుంది. మరి అర్ధమరాత్రి మనం ఎంబీబీఎస్ డాక్టర్ల కాడికి పోవాలంటే నల్గొండ, సూర్యాపేట, హైదరాబాద్ పోవాలంటే ఎవరు పోతారండి? చాలా కష్టమైన పరిస్థితి. చిన్న చిన్న వ్యాధులు వచ్చినప్పుడు ఆ ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు మరి ఆర్ఎంపీ డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టర్లు మెడిసిన్ రాస్తారు, ఇంజక్షన్లు రాస్తారు. మరి ఊళ్ళోకి వచ్చి ఎంబీబీ డాక్టర్ వచ్చి కూడా ఇక్కడ ఇంజక్షన్ ఇవ్వాలి, ఇస్తాడా? ఇయ్యలేడు. ఆర్ఎంపీ డాక్టరు ఒక కీలం గ్రామానికి అనేది ఆర్ఎంపీ డాక్టర్ చాలా ముఖ్యము. ఆర్ఎంపీ డాక్టర్ లేకపోతే ప్రజలు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. కాబట్టి ఆర్ఎంపీ డాక్టర్లు ఖచ్చితంగా ఊరూరికి ఉండవలసిందే. వాళ్ళ సేవ ప్రజలకు ఎంతో అమూల్యమైనది. వాళ్ళు ఇలా ఏ టైంలో కడుపులో వచ్చిందన్నా, కాళ్ళు వచ్చిందన్నా, జ్వరం వచ్చిందన్నా కూడా వచ్చి ఒక ఇంజక్షన్ ఒక రెండు గోళీలు వేయడం వల్ల నయమవుతుంది.
ఫోన్ చేసిన
మరి చిన్న విషయాన్ని కూడా మనం పెద్ద పెద్ద డాక్టర్ల కాడికి పోవాలంటే, ఇలా డాక్టర్ల కాడికి పోతే చిన్న విషయాన్ని పోతే కూడా నిలువెల్ల టెస్టులు చేసి చిన్న దోపకం కాదు, ఆ టెస్ట్లకే భయపడవలసి వచ్చే రోజులు ఉన్నాయి ఇప్పుడు. ఆర్ఎంపీ డాక్టర్లను నిషేధించడం మాత్రం ఇది కరెక్ట్ కాదని మరి ప్రజాముఖంగా తెలియజేస్తున్నాము.
మాకు ఆర్ఎంపి మాకు
ఖచ్చితంగా ఆర్ఎంపీ డాక్టర్లు ఉండవలసిందే, ఉండి తీరవలసిందే.
అండి అందరు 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 ఒకసారి ఆర్ఎంపి కావాలనా వద్దా?
అంతే ఉండాలి, ఉండాలి, కావాలి సారు, కావాలి.
ఆర్ఎంపీ డాక్టర్లు కావాలి, ఖచ్చితంగా కావాలి.
పది సారు మేము పోలేము అక్కడ.
మాట్లాడు.
ఓకేనా?
మాకు కడుపు వచ్చినా కడుపు చేయకుండా అర్ధరాత్రి ఉండాలి,
కడుపు వచ్చినా కాళ్ళు వచ్చినా మా డాక్టర్ మాకు ఉండాలి. ఈ ఊర్లే ఫోన్ కొడితే వచ్చి మాకు సూది అయిపోతుంది. ఉండాలి ఊళ్ళే,
ఉండాలి. మరి ఆపద ఆపద.
ఊళ్ళో డాక్టర్ ఉండాలా?
ఉండాలి.
కడుపులో వచ్చినా కాళ్ళు వచ్చినా మనం పోవాలంటే హాస్పిటల్ పోతామా? ఎట్లా పోతాం?
పైసలు కావద్దు,
బండ్లు ఉన్నాయా?
పైసలు కావద్దు.
వసతి ఉండొద్దు.
డాక్టర్ ఉంటే అయ్యా రేపిస్తా మాపిస్తా అంటే పది రూపాయలు ఇస్తా తీసుకుపోయి చూపించుకొని వస్తాడు.
ఏమో రేపిస్తాం,
అట్లా సా దగ్గర దగ్గర అట్లా సానా నడుస్తుంది. అట్లాంటప్పుడు డాక్టర్ లేకుండా మనం అక్కడి నుంచి హాస్పిటల్ పోవాలి కావాలంటే మాకు గుర్తుంది.
ఆడొస్తాయి.
ఇలా హాస్పిటల్ పోతే మాత్రం ఆర్ఎంపీ డాక్టర్ ఉంటేనే కొంచెం మంచి శ్రద్ధతో చూస్తారు,
నెంబర్ పోయి చూపిస్తాడు.
ఒకటి
ఎవరిని పట్టించు.
మాకు ఉండాలి, ఉండాలి, మాకు ఉండాలి సారు.
డాక్టర్ ఉండాలి, మాకు ఉండాలి.
అంతే. మనం ఎవరో బీబీ ఎక్కువైతే పోయి సూదులు ఎత్తి తప్పైంది.
రైట్.
వెంకటేశ్వర సార్ డిఎంహెచ్ఓ గారికి ప్రత్యేకమైన ఆర్ఎంపీ పిఎంపీ సోదరి సోదరులకు అందరి తరఫున ప్రత్యేకమైన నమస్కారాలు. అయితే ఈ రోజు ఉదయం మేము వచ్చింది ఏంటంటే కారణం సార్, ఈ రోజు ఉదయం మియాపూర్ ఏరియాలో మరియు అదేవిధంగా హఫీజ్పేట్ ఏరియాలో డాక్టర్ నిర్మల, డాక్టర్ అనుపమ, నిరుపమ అనే పేర్లతోటి ఆశా వర్కర్లను వెంటబెట్టుకొని ఒక పద్నాలుగు క్లినిక్లు పద్నాలుగు క్లినిక్లు సెర్చ్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న డస్ట్బిన్ లో ఉన్న డస్ట్బిన్ ఫొటోస్, వాళ్ళ ఫొటోస్ తీసి గతంలో నుంచి మేము ఎన్నోసార్లు చెప్పినాం సార్, డాక్టర్ అనే పేరు పెట్టుకోవద్దని డాక్టర్ అనే పేరు పెట్టుకుంటారు.
అయితే డాక్టర్ పెట్టుకుంటలే, అదేవిధంగా క్లినిక్ అంటే క్లినిక్ పెట్టుకుంటలే, హాస్పిటల్ అనేది పెట్టుకుంటలే. మేము ఓన్లీ ప్రాథమిక చికిత్స వరకు పేద ప్రజలకు తక్కువ ఖర్చులతో కూడుకున్న వైద్యం అనేది చేస్తున్నాం. అది ఏంటంటే మీ దగ్గరనే, మీ పెద్ద డాక్టర్ వాళ్ళ దగ్గరనే, ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ పెద్ద డాక్టర్ల దగ్గరనే నేర్చుకొని ఆ అనుభవంతోటే ఆ అనుభవంతోటే మేము పేదవాళ్లకు మురికివాడ ఏరియాలో కూడా సర్వీస్ చేస్తున్నాం. అందరి సమస్య ఒకటే సార్, సంఘాలు వేరైనా సంఘటితంగా మేము ఉండాలని ఆశిస్తున్నాం. కాబట్టి మీకు పూర్తి అనుమతి మేము చేసేది ఏంటంటే, టిఎస్ఎంసీ వాళ్ళు కోర్టుకు పోయినా కానీ కోర్టు జడ్జి కూడా ఒక ఆర్డర్ ఇచ్చింది సార్ మొన్న, ప్రాథమిక చికిత్స చేయొద్దు అని చెప్పడానికి మీరెవరు మేమెవరము అని టిఎస్ఎంసీ వాళ్లకు ఒక ఆర్డర్ ఇచ్చారు. ప్రాథమిక చికిత్స చేసేది కండక్టర్ చేయొచ్చు, ఆటో డ్రైవర్ చేయొచ్చు, ఆర్ఎంపీ డాక్టర్ కూడా చేయొచ్చు. ఆర్ఎంపీ డాక్టర్ అంటే గత సంవత్సరాలు ఎన్నో సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఆర్ఎంపీ అనేది ఒక డాక్టర్ దగ్గర నేర్చుకున్నాక అప్పుడు డిఎంఎన్హెచ్ఓ సార్లే సర్టిఫికేట్ ఇచ్చి ప్రాథమిక చికిత్స వరకు నడిచింది. కాబట్టి తమతో కోరుకునేది ఏంటంటే ఇంతమంది జీవితాలతోటి ఈ రంగారెడ్డి జిల్లాలోనే నాలుగు వేల చిల్లర ఉంటారు సార్ మొత్తం ఆర్ఎంపీ క్లినిక్. నాలుగు వేల చిల్లర వీళ్ళ బతుకు తెరువు ఆగం చేయకుండా మీ చేతుల ద్వారానే అందరికీ శిక్షణా తరగతులు ఇప్పించి ప్రభుత్వానికి మీరు ఒక రికమెండేషన్ చేసి అందరికి శిక్షణ ఇచ్చి ప్రాథమిక చికిత్స వరకే చేస్తాం. అన్ని డిపార్ట్మెంట్లు అక్కడో ఇక్కడో అనేది ఉంటారు. కాబట్టి మా దాంట్లో కూడా అక్కడే ఇక్కడ ఒకరు చిదురుమందులు సంఘటనలు చాలా హై రిస్క్ ఉన్న కేసులను తీసుకొని కొంచెం ఇది చేయొచ్చు. వాళ్ళని ఖచ్చితంగా మేము కూడా ప్రతి మీటింగ్ లో అద్దుమీరి వైద్యం చేయకుండా ప్రాథమిక చికిత్స వరకు వైద్యం చేయడానికి వాళ్ళకు సలహా సూచనలు, అవగాహన సదస్సులు, క్వాలిఫైడ్ డాక్టర్ల నుంచి కూడా అవగాహన సదస్సులు అప్పుడప్పుడు నెలకు ఒకసారి చేస్తుంటారు. టిఎస్ఎంసీ వాళ్ళు క్వాలిఫైడ్ డాక్టర్లు క్యాంపులు చేస్తారో చేయరో కానీ మా ఆర్ఎంపీ డాక్టర్లు మా ఆర్ఎంపీ డాక్టర్ల క్లినిక్ల దగ్గర ప్రతి నెల ఉచితంగా క్యాంపులు పెట్టి అవగాహన సదస్సులు వ్యాధులపై ఏ విధంగా చేయాలి, ఏ వ్యాధికి కాలేజీ దగ్గర పోవాలి, చెయ్యూరి దగ్గర పోవాలి, ఆర్థోపెడిక్ దగ్గర పోవాలి, కన్ను ఖరాబ్ దగ్గర పోవాలి అనేది మేము వాళ్ళకి పూర్తిగా అవగాహన క్షేత్రస్థాయిలో చేస్తున్నాం. కాబట్టి ప్రజలకు మీరు మంచి ఆరోగ్య సంరక్షణ గురించి మీరు కష్టపడుతున్నారు, ప్రజలు బాగుండాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, మాకు మంచి పేరు రావాలి. మీ అసలు మీ మంచి ఆఫీసర్లకు మీ పేరు మంచిగా ఉన్నారు సార్ రంగారెడ్డి జిల్లాలోనే. కాబట్టి దయచేసి మేము కోరుకునేది అందరి అందరి పరంగా నేను ఒకటే చెప్పేది, మీరు మేము ఇచ్చిన మెమోరాండం చదవండి. మేము ఏ కండిషన్ లో ప్రాథమిక చికిత్స వరకు చేయాలనో అదే విధంగా చేస్తాం. మా మెడిసిన్ పెట్టుకోవడం కానీ డాక్టర్ అనే పేరు అన్ని ఏమి పెట్టుకోము. ప్రాథమిక చికిత్స చేయ వరకు చేసే వరకు మీరు కొంచెం అనుమతి గురించి ప్రభుత్వానికి కూడా ఒక రికమెండ్ చేసి అందరికీ న్యాయం చేస్తే వీళ్ళ కుటుంబాలందరూ మీ మీద ఆధారపడి బతుకుతున్నాయి సార్. కాబట్టి దయచేసి ఏదైతే ఎవరైతే ఈ పిఎస్ సెంటర్ల ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంలు కానీ, అక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్స్ కానీ, ఆ డిప్యూటీ మెడికల్ ఆఫీసర్ కానీ కొంచెం మీరు వాళ్ళకి సలహా సూచనలు ఇచ్చి ఖచ్చితంగా వీళ్ళ దగ్గరికి పోయి ప్రాథమిక చికిత్స వరకు చేస్తున్నా లేదా అంటే పర్వాలేదు, కానీ ఈ రోజు పోయి మీరు రేపటి నుంచి తెరవద్దు, ఇది బంద్ చేస్తారు, రేపటి నుంచి మీరు బంద్ చేయాలంటే వీళ్ళ జీవనాధారం ఏమైపోవాలో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి సార్. ఇది మా రిక్వెస్ట్ అని చెప్పి తెలియజేస్తున్నాం సార్. Thank you.